తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే కొత్తగా లక్షన్నర కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసినట్లయితే మనకు సమాచారం అవుతుంది. ఈ నెల చివరిలోగా మరో రెండు లక్షల కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేసేందుకైతే అవకాశం మనకు కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే గత సంవత్సర కాలంగా అయితే ప్రజాపాలన కావచ్చు, కులగణన కావచ్చు, అలాగే Meseva ద్వారా కావచ్చు, దాదాపు పంతొమ్మిది లక్షల మంది అయితే కొత్త రేషన్ కార్డుల కోసం అయితే అప్లై చేసుకున్నారు. వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే మూడు దశల్లో అయితే ఎంక్వైరీ చేస్తుంది. మొదటగా గ్రామ స్థాయిలో అంటే రెవెన్యూ సంబంధించి రెవెన్యూ ఆఫీసర్లు అయితే గ్రామ స్థాయిలోకి వీళ్ళైతే ఒక యాప్ ద్వారా అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. వారికి అర్హత ఉందా లేదని చెప్పేసి కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే అధికారులకు తలనొప్పిగా మారిన విషయం ఏంటంటే డూప్లికేషన్. చాలామంది కులగణన సర్వేలో అప్లికేషన్ ఇచ్చారు, ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చారు, Meseva లో దరఖాస్తు చేశారు. సో మూడు ఒకే వ్యక్తి మూడు సార్లు కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేయడం వల్ల అయితే అధికారులకు కాస్త ఇబ్బందిగా మారింది. ఎందుకంటే డూప్లికేషన్ వల్ల ఏది సరైందో కూడా వారు నిర్ణయించుకోలేకపోతున్నారు. దీంతో కూడా కాస్త కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ జారీ ప్రక్రియ లేట్ అవుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే Meseva ద్వారా అప్లికేషన్ చేసుకున్న వారి ప్రక్రియ అయితే తొందరగా పూర్తవుతుంది. Meseva లో అయితే Meseva లో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారిని వెంటనే వెరిఫై చేసి అయితే వారికి కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేశారు. అలాగే కాకుండా ప్రతి నెల ఇరవై ఐదులోగా వారిని ఆ కీ రిజిస్టర్లో యాడ్ చేసి వాళ్ళకు కోటా కూడా కేటాయిస్తున్నారు. అంటే ఇరవై ఐదు లోపు కోటా కేటాయిస్తే నెక్స్ట్ నెల ఒకటి వరకు అయితే వాళ్ళకు రేషన్ బియ్యం అయితే వస్తాయి. ఈ నేపథ్యంలోనే ప్రతి సంవ ఇప్పటికే కొత్తగా లక్షన్నర మందికి అయితే రేషన్ కార్డులు ఇవ్వగా వారికి కూడా కోటా కేటాయించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇంకా ఈ నెల చివరిలోగా మరో రెండు లక్షల మందికి అయితే రేషన్ కార్డులు ఇవ్వనున్నారు. అయితే మొత్తంగా ఆ పంతొమ్మిది లక్షల దరఖాస్తులో దాదాపు ఇక్కడ తొమ్మిది నుంచి పది లక్షల పది లక్షల దరఖాస్తులు డబుల్ దరఖాస్తులు, అంటే ఒకసారి ప్రజాపాలనలో, కులగణలో, అలాగే Meseva ద్వారా దరఖాస్తు చేసుకున్నారు కదా. సో ఇలా పది లక్షల వరకు దరఖాస్తులు అయితే డూప్లికేషన్ ఉంటాయి. మిగతా తొమ్మిది లక్షల దరఖాస్తులు అర్హులు ఎవరో గుర్తించి అయితే వారికి రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఇప్పటికే లక్షన్నర మంది కొత్త రేషన్ కార్డులు రాగా వాళ్ళైతే ఫుడ్ సెక్యూరిటీ సెర్చ్ అంటే ఎఫ్ఎస్సి సెర్చ్, మనం గూగుల్లోకి వెళ్ళి ఎఫ్ఎస్సి సెర్చ్ కొట్టినట్లయితే మన అప్లికేషన్ నెంబర్ కావచ్చు, లేదంటే ఆ రేషన్ కార్డ్ నెంబర్ కొట్టినట్టయితే మనకు రేషన్ కార్డ్ అయితే అందులో చూపిస్తుంది, ఎఫ్ఎస్సి కార్డు చూపిస్తుంది. సో దాన్ని మనం ప్రింట్ తీసుకెళ్ళి మీ దగ్గర ఉన్న Ration Shop లో అయితే మీరు యాక్టివేట్ చేసుకోవాలి. మొదటగా కొత్త రేషన్ కార్డుకి వచ్చిన వాళ్ళు అయితే వెంటనే వెళ్ళైతే అక్కడ బయోమెట్రిక్ పెట్టయితే రేషన్ కార్డు యాక్టివేట్ చేసుకుని అయితే మీరు బియ్యం తీసుకోవాలి. ఒక్కరికైతే ఆరు కిలోల చొప్పున అయితే తెలంగాణ వ్యాప్తంగా అయితే సన్న బియ్యం ఇస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో రేషన్ బియ్యం అంటే దొడ్డు బియ్యం ఇచ్చేవారు. ఏం చేశారు అంటే ప్రజలు ఈ రేషన్ బియ్యం తీసుకెళ్ళి బయట పది రూపాయలకు పన్నెండు రూపాయలకు అమ్ముకునేవారు. కానీ ఇప్పుడు మాత్రం తెలంగాణ ప్రభుత్వం అయితే చాలా ఇది గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సన్న బియ్యం ఇవ్వడం అనేది చాలా గొప్ప గొప్ప విషయం. చాలామంది కూడా మనం చూసుకున్నట్లయితే బయట సన్న బియ్యం కొనాలంటే ప్రీమియం ధర మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల నుంచి రెండు వేల వరకు ఉంది. అదే మామూలు రైస్ అయితే పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు ఉంది. సో మనకు సన్న బియ్యం ఒక ఇంట్లో ముగ్గురు ఉన్నారంటే పద్దెనిమిది కేజీల సన్న బియ్యం మనకు వస్తుందంటే ఆ రోజు ఆ నెల మట్టుకు పన్నెండు వందలు ఆ పేద కుటుంబానికి తగ్గినట్లే. సో సన్న బియ్యం ఇవ్వడం అనేది గొప్ప విషయం అని చెప్పేసి కూడా చాలామంది పేదలు చెప్తున్నారు. సో ఇదేమైనా కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతుందని ఇప్పటికే లక్షన్నర మంది కొత్త రేషన్ కార్డులు ఇచ్చామని, ఈ నెల చివరికల్లా రెండు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది.
Subscribe to Oneindia and never miss an update.